స్కంద పురాణంలో పరమేశ్వరుడు వరలక్ష్మీ వ్రతం గురించి పార్వతీదేవికి వివరించినట్లు పురాణాలు చెబుతున్నాయి. లోకంలో స్త్రీలు సకల ఐశ్వర్యాలను, పుత్ర పౌత్రాదులను పొందేందుకు వీలుగా ఏదైనా ఒక వ్రతాన్ని సూచించమని పార్వతీదేవి శివుణ్ణి కోరుతుంది. అప్పుడు ఆ శంకరుడు వరలక్ష్మీ వ్రత మహత్యాన్ని పార్వతీదేవికి తెలిపినట్లు పురాణం తెలిపింది. అదే సందర్భంలో శివుడు ఆమెకు చారుమతీదేవి వృత్తాంతాన్ని తెలియజేశాడని పురాణాలు చెప్తున్నాయి.
భర్త పట్ల ప్రేమని, అత్తమామల పట్ల గౌరవాన్ని చూపిస్తూ బ్రాహ్మణ స్త్రీ చారుమతి ఉత్తమ ఇల్లాలుగా తన బాధ్యతలను నిర్వహిస్తూ ఉండేది. లక్ష్మీదేవి పట్ల ఎంతో భక్తి శ్రద్ధలు కలిగిన చారుమతి అమ్మవారిని త్రికరణ శుద్ధిగా పూజిస్తుండేది. ఆ మహా పతివ్రత పట్ల వరలక్ష్మీదేవికి అనుగ్రహం కలిగి కలలో ఆమెకు సాక్షాత్కరిస్తుంది. శ్రావణ శుక్ల పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన తనను ఆరాధిస్తే కోరిన వరాలన్నీ ఇస్తానని చారుమతికి అభయమిస్తుంది. కల నుంచి తేరుకున్న చారుమతి ఈ విషయాన్ని అత్తమామలకు, భర్తకు తెలియజేస్తుంది. వారు కూడా ఆ వ్రతాన్ని చేయమని ఆమెను ప్రోత్సహిస్తారు. అమ్మ ఆదేశానుసారం చారుమతి వరలక్ష్మీ వ్రతం చేస్తుంది. ఊరిలోని ముత్తైదువులు చారుమతి కల గురించి విని పౌర్ణమి ముందు వచ్చే శ్రావణ శుక్రవారం కోసం ఎదురు చూశారు. ఆ రోజు రానే వచ్చింది. ఈ ముత్తైదువులు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి పట్టు వస్త్రాలను కట్టుకుని చారుమతి ఇంటికి వెళ్ళారు. చారుమతి తన ఇంట్లో మండపం ఏర్పాటు చేసి దానిపై బియ్యం పోసి పంచ పల్లవాలైన రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి వంటి మొదలైన ఆకులతో కలశం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సకల విధులతో సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అంటూ ఆహ్వానించింది. అమ్మవారిని మండపంపై ప్రతిష్ఠించింది.
షోడశోపచారాలతో పూజించింది. భక్ష్య భోజనాలతో నివేదించారు. 9 పోగుల కంకణాన్ని చేతికి కట్టుకున్నారు. అమ్మవారికి ప్రదక్షిణలు, నమస్కారాలు చేసి పూజ ముగించారు. వరలక్ష్మీ వ్రత ఫలితంగా చారుమతితో పాటు పూజలో పాల్గొన్న ముత్తైదువుల ఇళ్ళు కూడా వస్త్ర, వాహన, వైడూర్య, ధనంతో నిండిపోయి ఇలా వారంతా ప్రతి సంవత్సరం శ్రావణంలో రెండవ శుక్రవారం వరలక్ష్మీ వ్రతం చేసి సుఖ సంపదలతో ఆనందంగా గడిపారు అని చెప్తూ శివుడు తన కథను ముగించాడు. ఈ కథ విన్న, ఈ వ్రతం చేసిన, ఈ వ్రతంలో పాల్గొన్న మీరు కూడా సకల సౌభాగ్యాలు పొందుతారని శివుడు వెల్లడించారు. దాంతో పార్వతీదేవి కూడా ఈ వ్రతాన్ని ఆచరించి వరలక్ష్మి కృపకు పాత్రురాలైందని భక్తులు నమ్ముతారు.